అమ్మగారు అమ్మగారు ఎక్కడికి వెళ్తున్నారు? ఆఫీస్కే. ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు వెళ్ళండి అమ్మగారు.
ఏంటి ఇదంతా? నీకేమైనా దయ్యం పట్టిందా?
లేదమ్మగారు, మీకే శని పట్టింది.
క్లారిటీగా చెప్పకపోతే మేమే నీ పని పట్టాల్సి వస్తుంది.
మన పాత ఓనరు ఈ ఇల్లు ఇంకొకరికి అమ్మేశారంటమ్మా.
అమ్మితే
తుఫాను వెళ్ళిపోయిందని ఆనందించేలోపు భూకంపం వచ్చినట్టు మద పిచ్చోడు వెళ్ళిపోయి మామూలు పిచ్చోడు వచ్చాడమ్మా.
అంటే
ఈ ఓనర్కి బ్యాచులర్స్ అంటే పడదంటమ్మా. ఉన్న బ్యాచులర్స్ అందర్నీ ఖాళీ చేయిస్తున్నాడు.
ఎందుకు?
నాలుగేళ్ల క్రితం వాళ్ళింట్లో అద్దెకుండే బ్యాచులరు ఓనర్ పెళ్ళాన్ని లేపుకెళ్ళిపోయాడంటమ్మా. అప్పటినుంచి మగ బ్యాచులర్స్ మీద పగబట్టాడంట.
పిన్ని ఆడ బ్యాచులరే కదా, పర్వాలేదులే.
ఇక్కడే కథలో ఇంకో ట్విస్ట్ ఉందమ్మా. మూడేళ్ల క్రితం ఈయన ఒక్కగానొక్క కొడుకుని ఇంకో లేడీ బ్యాచులర్ తన్నుకుపోయిందంట. అప్పటినుంచి
లేడీ బ్యాచిలర్స్ అన్నా
మిమ్మల్ని ఆ రిస్క్ నుంచి తప్పించడానికి ఒక చిన్న అబద్ధం ఆడానమ్మా.
ఏమని? నాకు పెళ్ళైందనా?
కాదమ్మా, నీకు రాజాకి పెళ్ళైందని. అవునమ్మా, మిమ్మల్ని ఈ ఆపద నుంచి తప్పించడానికి నాకు వేరే దారి తోచలేదమ్మా.
నువ్వు ఆపద నుంచి తప్పించలేదే, తోసేసావు.
ఆ
వాడు నా మొగుడా? ఛీ! ఆ మాట వినడానికి అసహ్యంగా ఉంది.
ముందు ఇలాగే ఉంటుందమ్మా, పోను పోను బాగుంటుంది.
ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే మాకు మండుతుంది.
ఏదో మీ మంచి కోరి చెప్పానమ్మా. ఈ ఇల్లు వదిలేసి రాజాతో కలిసి వేరే ఇంటికి వెళ్లాలన్నా ఇలాగే ఏదో ఒక అబద్ధం చెప్పాలి కదా.
అలాగని అడగకుండా అబద్ధం చెప్పేస్తావా నువ్వు?
బుర్రలో లైట్ వేసుకుని ఆలోచించండమ్మా. బయటకెళ్ళి బాధలు పడే బదులు ఇక్కడుండి యాక్టింగ్ చేయడం ఉత్తమం కదా.
ఈ మ్యాటరు ఆ మెంటలోడికి చెప్పు.
ఆ ఏంటి బాబు, ఆస్తులు లెక్కేసుకుంటున్నారా?
ఆషాఢం వల్లుడి సంసారం గురించి, నేను ఆస్తుల గురించి ఆలోచించకూడదు.
పాపం మీ పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది బాబు.
నీకేంటే నా పరిస్థితి చూస్తుంటే నాకే జాలేస్తుంది. ఆ ఎంతకీ ఏం పని మీద వచ్చావు?
ఆపవే ఆపవే ఆపవే, ఇంకొక మాట మాట్లాడితే నీ నాలుక కత్తిరించేస్తాను. జరుగుతున్న ప్రాబ్లం కాదే ముఖ్యం, జరిగిపోయిన అన్యాయం, జరగాల్సిన న్యాయం, ఉండే ఇల్లు కాదే అవసరం, పోయిన డబ్బు, కట్టాల్సిన అప్పు. చావనైనా చస్తాను గాని దానికి భర్తగా మాత్రం నటించలేను, నటించలేను, నటించలేను.
దీనికింత గొంతు చించుకుని ఎందుకు అరవడం? కుదరదని ఒక్క మాటలో చెప్పేయచ్చు కదా.
అవును కదా.
అంత మాట అన్నాడా? పల్లెటూళ్ళలో పాచిపోయిన ఇడ్లీని పాములా కమ్ముకున్న పోరు బొక్కేదవా.
రాజాబాబు, రాజాబాబు,
తిప్పు తెగులొచ్చి సచ్చిన కోండి అమ్మూరుకు బలిచ్చే నంగనాసి మొహంది.
ఆర్టీసీ బస్ ఎక్కి టికెట్ అరువు అడిగే దరిద్రుడు
బాబు,
ఎండిపోయిన చెరువులో ఆల్చిప్పలేరుకునే రకం.
గండిపేట చెరువులో గలీజ్ పనులు చేసే బుద్ధి,
నీకు పెట్ట
తోట బట్ట,
మంత్రగత్తె.
మున్సిపాలిటీ చెత్త,
కట్టుకున్న మొగుడికి కాపీ ఇస్తే ఖర్చు అయిపోద్దని ఆలోచించే రకమే నువ్వు.
పెళ్ళం తిండి తింటే పళ్ళు అరిగిపోద్దని బాధపడే టైప్ రా నువ్వు.
ఆహా, ఎంత బాగా తిట్టుకుంటున్నారు. మిమ్మల్ని ఇలా చూసిన వాళ్ళెవ్వరూ మీరు మొగుడు పెళ్ళాలు కాదనుకోరు. ఇదే ఓనర్ దగ్గర కూడా చెయ్యండి చాలు.
నువ్వు నోరు మూయవే. ఈ వెధవకి పెళ్ళాన్నన్న ఆలోచన వస్తేనే రక్తం రివర్స్ లో పరిగెడుతుంది.
అబ్బో, అంతకు ముందేదో సరిగ్గా పరిగెత్తినట్టు. రక్తం ఒకటే కాదు, నువ్వు, నీ మాట, నీ బుద్ధి అన్నీ వంకరేనే.
మరి వంకరదంతా ఎందుకుంటున్నావు? బయటకు పోవచ్చు కదా.
ఓ అబ్బో, ఇదో రాజమహల్, తమరు మహారాణనే ఉండట్లేదు ఇక్కడ. నాకు ఇవ్వాల్సిన పది లక్షలు ఇచ్చేస్తే పది సెకండ్లు వెళ్ళిపోతాను.
ఇస్తాను, ఇంకో రెండు నెలల్లో నీ డబ్బు మొత్తం నీ మొహాన్ని కొట్టేస్తాను.
అయితే అప్పుడే వెళ్తానులే.
అప్పటి వరకు ఇద్దరు మొగుడు పెళ్ళాల యాక్టింగ్ చేయండి.
ఏదో స్టార్ క్రికెట్ మ్యాచ్ లో తెలుగు కామెంటరీ లాగా ఇందాక నుంచి ఒకే మాట తిప్పి తిప్పి చెప్పి చంపేస్తాను.
నీ మొహానికి నేనే ఎక్కువరా? అయినా నాకే తక్కువ, నాలో ఒక్క లోపం కూడా లేదు.
లోపం లేదా? ఉన్నాయే అయ్యి తంపడకాయ మొక్కు, ములక్కాడ చేతులు, మా ఊరి పొట్టి కాడంత పొట్టి, పెద్ద అప్పలమ్మంత పోగరు.
నిజమేనండి, నేను ఇప్పటి వరకు గమనించనే లేదు.
ఏదో పంచులేస్తే పైకి పోయి ఎమ్ముని గమనిస్తావు.
రాజాబాబు, ఇప్పుడు మీకుంది రెండే ఆప్షన్స్: ఒప్పుకొని యాక్ట్ చేయడం, ఏడుతూ ఊరెళ్ళిపోవడం. ఏది చేస్తారో మీ ఇష్టం.
సరే ఒప్పుకుంటున్నానులే. హలో, ఓకే అనగానే ఖజానా బాతులుగా ఓ తిప్పుకుంటూ వెళ్ళిపోతున్నావేంటి?
వెళ్ళక నీతో రాక్ డాన్స్ చేయాలా?
రిహార్సల్ చేయాలి.
ఏం రిహార్సల్స్?
ఈ చదువుకున్న వాళ్ళకి బుర్రకాయలు ఉండవు, అన్నీ ఇప్పేసి చెప్పాలి. ఆ ఓనర్ గారు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలో ముందు రిహార్సల్స్ చేద్దాం.
సూపర్ ఐడియా బాబు. అదే సొత్తు బంటి సిన్నుల్ని కూడా కలిపేసుకోండి. వాళ్ళ దగ్గర వీళ్ళు మీ పిల్లలని కమిటైపోయాను.
టీవీ న్యూస్ లాగా తడవకూడదు చెప్తున్నావు కదా, ఏనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేవు.
బతికించావు. అలా చూస్తా నించుంటారంటే రండి, ప్రాక్టీస్ చేయాలి.
Ready, action. తీసుకోండి.
Cut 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 cut.
ఏమైంది?
ఏమైందంటే మూడు దోపింది. బుడబొక్కల దానిలో ఈ డ్రెస్ ఏంటి, నాటకాలు ఆడే దానిలో ఈ మేకప్ ఏంటి, దెయ్యం పట్టినలాగా ఆ జుట్టు ఏంటి? ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎలా ఉండరు.
అవునమ్మా, ఇలా ఉండరు.
మరెలా ఉంటారు?
నిండా చీర కట్టుకుని, పావలా కాసంత బొట్టెట్టుకుని, జుట్టు ముడేసుకొని, పావుటి సెంగు బొడ్లు దూపుకొని, కంగారుగా జాగ్రత్తగా ఒద్దికగా అందంగా ఉంటారు.
అలాగా? అయితే ఇప్పుడు చూడు.
Ready, roll, action.
అయ్యో, ఇంకా వీళ్ళకి హోంవర్క్ చేస్తూనే కూర్చున్నారేంటి? మీకు ఆఫీస్కి టైం అవుతుందండి.
Rajababu dialogue, dialogue. Rajababu dialogue.
అదే లేవా లేవా పిల్లకాయలతో కోసంత టైం స్పెండింగ్ చేద్దారని అలాగనమాట.
నాన్నగారండి, నా హోంవర్క్ అయిపోయిందండి. నాది కూడా నాన్నగారు.
బంగారం, వెరీ గుడ్. వెళ్ళి స్నానాలు చేసి రెడీ అవ్వండి, స్కూల్కి టైం అవుతుంది.
అలాగే నాన్నగారు.
మీరు కూడా బయలుదేరండి.
అవుతానులే గాని ఇలా రా.
ఏ ఏంటిది?
ఎలక్షన్ తర్వాత లీడర్లా ఈ మధ్య నువ్వు నన్ను బొత్తిగా పట్టించుకోవట్లేదు. ఎన్నాళ్ళైంది నువ్వు నాకు ముద్దిచ్చి?
ఇప్పుడు అదొక్కటి తక్కువ.
అలా కాదే, ఇచ్చి.
ఉండండి, పిల్లలు చూస్తారు.
సూపర్ రాజాబాబు, వదలకండి. అమ్మగారు మీరు బాగా ఇన్వాల్వ్ అయిపోండి. దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి రండి, ఇంకా దగ్గరికి లాక్కోండి. అలాగే పట్టుకొని ఒక్క ముద్దు చేయండి.
ఏంటే ఓ ఇన్వాల్వ్ అయిపోయి నిజం డైరెక్టర్లా ఫీల్ అయిపోతున్నావు?
అది క్యారెక్టర్లో కొంచెం ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయానండి.
సర్లే, ఇప్పుడు ఎలా ఉంది?
సూపర్ అమ్మా. మిమ్మల్ని ఇలా చూసి ఓనర్ ఏంటి, దేవుడైనా మొగుడు పిల్లలు అనుకోవాల్సిందే. రాజాబాబు,
ఏంటా కంగారు?
ఇంటి ఓనర్ వచ్చేస్తున్నాడు.
నిన్న మనం చేసిన రిహర్సల్ అందరికీ గుర్తుంది కదా, యాజ్ it is అలాగే చేయాలి.
హాయ్, నా పేరు గిర్జా సూరిగాడు. ఈ బిల్డింగ్ కి ఓనర్ని.
నా పేరు రాజా అండి. ఈ బిల్డింగ్ పాతటేనండి. అలా అలా బయట నిలబడిపోయారండి. లోపలికి రండి, లోపలికి రండి, రండి రండి రండి.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేనండి
హోంవర్క్ చేశాను నాన్న.
అబ్బా వెరీ గుడ్. అన్ని తప్పులే. నా కడుపును చెడబుట్టావు యాదవా. యా
వీడేంటి స్క్రిప్ట్ కి సంబంధం లేకుండా రెచ్చిపోతున్నాడు.
ఏట్రా ఇది? ఇంగ్లీష్లో అన్ని తప్పులే.
మీకు ఇంగ్లీష్ లో తప్పులు కూడా తెలుసా నాన్నగారు?
తప్పులే తెలుసు, అందుకే కరెక్ట్ కట్టుకున్నాను. ఏయ్ సాపరా. నువ్వేంటో కొట్టకుండా ఏడుస్తున్నావు ఏసాలా? ఏది నువ్వు కూడా సాపు.
అయ్యో ఏమైందండి, ఎందుకు కొడుతున్నారు?
తప్పు రాతే కొట్టకుండా ముద్దెట్టుకుంటారా?
అంటే నిన్ను కొట్టలేదు, ఇప్పుడు కొడుతున్నారు.
నిన్న గాలి అటైపు వెళ్తుంది, ఇవాళ గాలి ఇటైపు వెళ్తుంది. మూడు మారింది, మాడు పగిలింది.
ఒకసారి లోపలికి వస్తారా?
సారీ, నాకు మూడు లేదు.
అందుకోదు, ఒక్కసారి రండి.
రాను.
రాకపోతే
ఏం చేస్తావే? ఏం చేస్తావు? ఏంటి గుడ్లు మిటకరించి చూస్తున్నావు? భయపెట్టేద్దామనే. అయినా కొట్టాల్సింది ఆళ్ళగాదే నిన్ను.
ఆడపిల్ల వదిలేయండి.
అలా అనుకుని వదిలేస్తానే ఎలా తయారైంది గజ్జి సూరి గారు.
గజ్జి సూరిగాడు కాదు, పిజ్జా సూరిగాడు. చిచి చిచి గిజ్జా సూరిగాడు.
ఏదో ఒకటిలేండి.
ఏది ఏమైనా భార్యని బాగా అదుపులో పెట్టుకున్నారు. అమ్మా, ఓ టవల్ ఉంటే ఒకసారి అమ్మా.
ఎందుకు?
ఆ బాత్రూమ్ లో వాటర్ కరెక్ట్ గా వస్తుందో లేదో చూద్దామని.
పక్క జరగండి.
ఏంట్రా ఓవర్ చేస్తున్నావు?
ఓవర్ కాదు, యాక్టింగ్ చేస్తున్నా, నా తల్లో జీవించేస్తున్నాను.
గద్ద గుడ్డేం కాదు.
స్నానం అయిపోయింది. అవును, మీ టిఫిన్లు అయిపోయినాయా?
అయిపోయి అయిపోయండి.
అంటే నేను ఒక్కనే మిగిలిన అనమాట. అమ్మా, నీ చేత్తో టిఫిన్ పెట్టు, ఆకలిగా ఉంది.
అద్భుతంగా ఉన్నదమ్మా. నిన్న కిందింటి సునీత పెట్టిన ఇడ్లీ కంటే, మొన్న పై ఇంటి అనసూయ పెట్టిన ఉప్మా కంటే నీ టిఫిన్ సూపర్ అమ్మా. అమ్మో, మధ్యాహ్నం లంచ్కి పార్వతి ఇంటికి వెళ్ళాలి.
రేపటి నుంచి ఇడ్లీలు, వడలు, దోశలు.
పుల్లి పరిగెత్తలేకపోతే ఎలక క్యాబ్ బ్రేక్ డాన్స్ చేసిందని మన సిచ్యువేషన్ ని వాడు మన మీద రివెంజ్ తీసుకోవడానికి వాడుకుంటున్నాడు పిన్ని.
అవును పిన్ని, మమ్మల్ని కొడుతున్నాడు, నిన్ను తిడుతున్నాడు.
మనం కామ్గా ఉంటే వాడు ఇంకా చాలా చేస్తాడు.
ఉండొద్దు, ఆ గజ్జి సూరిగాడు వస్తేనే వీడు ఓవర్ చేస్తాడు. వాణ్ణి రాకుండా చేయాలి.
రండి గజ్జి, చిచి గిజ్జా సూరి గారు, రండి కూర్చోండి.
హోంవర్క్ చేశాను నాన్నగారు.
అబ్బా
రాజా హోంవర్క్ ఇప్పుడైనా బాగా చేశాడా?
అన్ని తప్పులే. నీకెలగాదురా, చింత పెరకట్టుకుని సిరగెత్తే గాని దారికి రావు.
దీన్నేనా నాన్నగారు వెతికేది?
అవునరా, మళ్ళీ పడేశారా?
అబ్బా అబ్బా
పిల్లలు కొట్టకు రాజా, కొట్టకు రాజా, రాజా ఆగు రాజా, రాజా
తప్పండి తప్పండి.
రాజా చూసుకొట్టు రాజా.
అయ్యో సారీ అండి, ఆ ఎదం కొట్టపోయి మిమ్మల్ని కూడా వేసాను, ఏమనుకోకండి. నువ్వేంటే నీ సంగతి ఏంటి?
రాజా పాపను కొట్టకు రాజా, పాపను కొట్టకు. అయ్యో అయ్యో
మీరు తప్పు అయిపోయింది నా చేతి.
రాజా,
అయ్యో సారీ అండి, అయ్యో సారీ అండి.
రాజా, వాళ్ళని కొట్టట్లేదు, నన్ను కొట్టట్లేదు.
అయ్యో ఎంత మాట అనేశారు. మా ఊరు సుబ్బారావు మాస్టర్ లాగా మీరు చాలా మంచివారండి, మిమ్మల్ని ఎందుకు కొడతాను? ఉండండి, మా ఊరు మీకు మంచి కాపీ ఇప్పుతాను, కూర్చోండి.
అమ్మ అమ్మ అమ్మ.
వదులు, వదులురా, రే వదులు,
సీకేసి పడేసిన ఐస్ పొల్లో ఉన్నావు, నీకెవడ ఐశ్వర్యం పేరెట్టింది?
నార్మల్ ముందు చేతి.
తీస్తాను, కాకపోతే తీసిన అన్నీ వెళ్ళి ఆ గజ సురేష్ గారికి నేను చెప్పేస్తాను.
ఆ గది లెక్క అలా గమ్మునుండు. నువ్వు ఆ పిల్లదేలో కలిసి ఆయన కొట్టి తరిమేయాలని ప్లాన్ వేస్తారా? సంపేస్తాను. మంచి కాఫీ కాసి అటుకొచ్చాయి. అయ్యో గురుగారు, లేవండి. ఇగో తీసుకోండి గురుగారు, తాగండి గురుగారు. ఇది కాఫీయా? దీనికంటే మురుగుడ్లో నీళ్ళు నయమే.
నీ ఫేస్ కదే కరెక్ట్, వెళ్ళి తాగు.
ఏం కూసావే నిన్ను ఎలాగాదే నాకు బీపీ వచ్చేస్తుంది.
వద్దబ్బా ఆడపిల్ల.
గురుగారు అబ్బా గజ్జిగాడు కాబట్టి ఆ దెబ్బలు తట్టుకున్నాడు, కానీ అదే నేనంటే అప్పుడే చచ్చుండేవాడిని.
గజ్జి కాదు గిజ్జా.
మీరేటండి అప్పుడు వస్తారా?
ఇందాక తిన్న దెబ్బలకి వారం వరకు లేవరనుకున్నావు కదూ, ఇలాంటి ఎన్ని చూశాను, ఇదొక లెక్క.
అబ్బో
అవును, నువ్వు ఇక్కడ పడుకున్నావేంటి?
ఇందాక జరిగిన దానికి సిగ్గున ఆడదాన లోపలికి రానిస్తుందా చెప్పండి?
వాళ్ళకు ఉందని మనం వదిలేస్తావా? మనకు లేదని మనం వెళ్ళిపోవటమే.
ఏంటది?
సిగ్గు. నా మాటని లోపలికి వెళ్ళి పడుకో, బతిమాలుకో.
అది కాదండి.
నేను ఇక్కడ పడుకుంటానుగా, వెళ్ళి చెప్తాను.
అయ్యో అది కాదు గురుగారు.
ఏంట్రా ఇలా వచ్చావు?
నేను రాలేదు, గజ్జిగాడు పంపించాడు.
వాడు అప్పుడే వచ్చేసాడా?
పేరు తగ్గట్టు ఆడు గజ్జలు అంటాడు, తాగులుకుంటే వదలట్లేదు. పోయాడు అనుకున్నప్పుడు మళ్ళీ వచ్చేసాడు.
ఇప్పుడేం చేద్దాం?
పిల్లల్ని బయటికి పంపించేసి మన ఇద్దరం ఎక్కడే పడుకుందాం. అదే ఆ పిల్లల్ని వేరే రూమ్లోకి పంపించేసి మన ఇద్దరం వేరు వేరుగా ఇక్కడే పడుకుందాం అంటున్నాను.
వాడు మన పిన్నిని ఏమైనా చేస్తాడేమో.
వాడు చేసేలోపు మనమే వాడిని ఏదో ఒకటి చేసేద్దాం.
ఎలా?
రాజా, రాజా, ఏంటి లోపలికి వెళ్ళలేదా? బతిమాలుకోమని చెప్పాను కదా. గడ్డం పట్టుకుని బతిమాలు, చేతులు పట్టుకుని బతిమాలు, కాళ్ళు పట్టుకుని బతిమాలు. కొంప తీసి కొట్టిందా ఏంటి?
ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనదే.
పిన్ని
ఎరా ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా? ఎలా రూమ్లో పడుకోండి పండే.
పిన్ని గ్రాండ్ సక్సెస్. ఆ ఓనర్ గారు పారిపోయాడు.
ఐసు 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 కాఫీ
ఏంట్రా ఊరుకున్న కొద్దీ ఊరు కుక్కలాగా రెచ్చిపోతున్నావు?
యాక్టింగ్ క్యారెక్టర్లోకి వెళ్ళి యాక్టింగ్ చేసేస్తున్నాను.
క్యారెక్టర్ తొక్క. రాత్రి నీ వేషాలు చూసి కొంపలు వచ్చింది. ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో డైరెక్ట్ గా నేనే వెళ్ళి ఓనర్కి నిజం చెప్పేస్తాను.
అంత పని చేకే ఐసు, ఏదో తమాషా చేశానులే. వెళ్ళు పని చూసుకో, వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. నీ ఎంకమ్మ ఆ గచ్చిగాడు రానియే, నిన్నొక ఆట ఆడుకుంటాను.
రాజా
దెయ్యనాల తలతోగని తగలడ్డాడు. మీరండి సార్, కూర్చోండి. ఐశ్వర్య, ఓసే ఐసు, బయటికి రా.
ఏమైందండి?
ఏమైందా? మీ అయ్య దెబ్బకి నేను ఎదవనయ్యానా?
అంటే
అసలు ఏమనుకున్నాడు మీ అయ్యా? కట్నం పది లక్షలు ఇస్తానని నన్ను ఎదవని చేస్తాడా? ఇవ్వకుండా నాతో ఆడుకుంటాడా?
అది మా నాన్నకి ఏదో కష్టం వచ్చి
వస్తుంది. నేననే పాటికి ఎక్కడ లేని కట్టం వస్తుంది. నీ మీద సవక డిపోలో కొన్న కిరసనాయలేసి తాగలేటేసి మీ అయ్యకి పార్సల్ పంపితే అప్పుడు కానీ ఆడికి బుద్ధి రాదే. రాడికి బుద్ధి రాదు. ఇలా కాదు అసలు నిన్ను.
ఆడపిల్లని కట్నం కోసం వేధిస్తావరా?
అయ్యో మీరేటంటే ఉన్నట్టుండి రాఖీ సినిమాలో ఎన్టీఆర్లో మాట్లాడుతున్నారు.
నాకు ఒక కూతురుండేదమ్మా. రెండేళ్ల క్రితం ఇలాంటి ఎదవ ఒకడు పెళ్లి చేసుకుని వేధించి చంపేశాడు. అప్పటి నుంచి ఇలాంటి ఎదవలను చూస్తే చూస్తే
ఆ సూతే వేస్తున్నాడు.
ఎందుకు కొడతావు? మేమిద్దరం భార్య భర్తలం కాదు, అసలు నేను దాని మొగునే కాదు. మీకు బ్యాచులర్స్ అంటే ఇష్టం ఉండదని మేమిద్దరం కలిసి డ్రామా ఆడాం.
డ్రామానా?
అమ్మా,
పెళ్ళంకాని అమ్మాయిని ఎన్నాళ్ళు బట్టి వేధిస్తున్నావా? నిన్ను ఇలా కాదురా, నిన్ను.
అయ్య బాబా, అబ్బా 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 అబ్బా
తిక్కు కుదిరింది.
నీకేం పర్లేదమ్మా, నువ్వెక్కడే ఉండు, నీకు నేనున్నాను. ఈ ఎదవ ఏదైనా వెధవేషాలు వేస్తే తాట తీస్తా. వస్తానమ్మా. ఒరే రాజాగా, నువ్వు ఎగస్ట్రాలు చేసినట్టు నా చెవిలో పడిందో అదే రేషన్ షాపులో కిరసనాయలు తీసుకొచ్చి జిక్ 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 గీస్తా, అగ్గిపుల్ల గీస్తా. అమ్మా, మ్యాక్స్ బాక్సులు కొంట మర్చిపోకు.
అబ్బో
అలాగే.
ఒరే రాజా, ఎరా భయపడ్డావా? భయపడతావు, వస్తా.
ఎలాగాడు?
ఏంటి కిరోసిన్ తెప్పించి పెట్టినా?